కనపడవు, నటిస్తారు కళ్ళుండి కనపడినట్టు. ఇందులో జిల్లా కలెక్టర్లు ఎవరైతే ధర్మంగా న్యాయంగా ఉద్యోగాలు నిర్వర్తించవలసిన వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన వాళ్ళు, వాళ్ళకల్లా వాళ్లే వీటన్నిటికీ పాపాలు చుడతారు, పాప పనులు చేస్తారు. సాక్షాత్తు హైకోర్టు తప్పుపట్టింది జిల్లా కలెక్టర్ చర్యల్ని, ఎన్నికల కమిషన్ చర్యల్ని. మనం రాసుకున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం మేరకు ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఎన్నికల ప్రక్రియ ఒకసారి మొదలైన తర్వాత మేము ఏలు పెట్టడం బాగోదని చెప్పి తప్పితే మీరు ఇద్దరూ కలిసి జిల్లా కలెక్టర్ గారు అలాగే ఎన్నికల కమిషను మీరు చేసినటువంటి ఈ బూతుల్ని, అంటే సాధారణంగా ఓటర్లని, అంటే ఈ గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళి ఓటేయాలంట, ఆ గ్రామం ఇంకో గ్రామంలో ఓటేయాలంట. ఇది మాత్రం ఎక్కడ వైడ్గా పబ్లిసిటీ చేయరు, పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఎవరు, టీవీల్లో అడ్వర్టైజ్మెంట్ ఎవరు, ఎక్కడ దిగిచ్చారో చెప్పరు. కానీ కోర్టుకు మాత్రం మేము పోలింగ్ స్టేషన్లో అతికిచ్చామని చెప్తారు, అభ్యంతరాలు ఉంటే తెలపండి. ఇటువంటి దొంగ తాకీదులు అంటించి చీకట్లో అంటించామని చెప్పి ఇటువంటి అంటే హత్య చేసినోడే కాదు, హత్యకి సహకరించినోడు కూడా ప్రజాస్వామ్య, అది మనిషినవని ప్రజాస్వామ్యాన్ని అవని, చంపినోడే కాదు చంపటాకి సహకరించినోడు కూడా ముద్దాయి అనేది గుర్తుపెట్టుకోమని చెప్పని, ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తులు, ఆ బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ రకంగా ప్రవర్తించటం, దేనికైనా మీరు మనం ఎదురెళ్ళచ్చు, కానీ ప్రకృతికి ధర్మానికి వ్యతిరేకంగా వెళ్తే మాత్రం దేవుడు ప్రకృతి రెండు కూడా తగిన శాస్తి మీకు అనుభవించేలాగా చేస్తుందనేది కూడా మీరు గుర్తుపెట్టుకోమని చెప్పని, విధి బలమైంది. ఇవాళ పాపాలు చేశామని చెప్పంటే మీ లెక్కలు చిత్రగుప్తుడు రాస్తానే ఉంటాడనేది కూడా గుర్తుపెట్టుకోమని చెప్పని, ఎందుకంటే మనందరం సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళం కదా. అంటే అనాపాలజెటిక్ సనాతనులు కాకపోవచ్చు అందరూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో, మెజారిటీ వాళ్ళు సనాతన ధర్మాన్ని, దేవుణ్ణి, విధిని బలంగా నమ్మేవాళ్ళు కాబట్టి ఒక ఆయనే అనాపాలజెటిక్ సనాతని తప్పితే మిగతా వాళ్ళందరూ సనాతనులు లేదా దేవుణ్ణి నమ్మేవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా విధి బలమైంది. చిత్రగుప్తుడు లెక్కలు రాస్తానే ఉంటాడు. యమధర్మరాజు ఖచ్చితంగా శిక్ష మీకు వేసే రోజు ఒక రోజు వస్తుందని కూడా చెప్తూ, వీళ్ళ పచ్చి పాపం చూస్తే వీళ్ళు కౌంటింగ్ ఫలితాలని ఇచ్చారు. ఓటర్ టర్నౌట్, ఆ ఓటర్ టర్నౌట్ చూస్తే ఇవాళ ఆదరా బాదరాగా లెక్కెట్టారు కదా, ఆదరా బాదరాలా లెక్కెట్టిన దాంట్లో ఉందండి మన దగ్గర. దాంట్లో మొత్తం పోలైన ఓట్లు 7,794 అంట. అంటే పోలేటువంటి గుద్దుకున్నాయి, 7,794 గుద్దుకున్నారంట. ఈ గుద్దుకోవటంలో మరి మందు ఎక్కువైందా లేకపోతే కూలి సరిగ్గా ఇవ్వలేదా, 145 ఓట్లు తిరస్కరించబడినాయి అంట. 7,638 మంది 38 ఓట్లు లెక్కించాము, లెక్కించటానికి పనికి వచ్చినాయి అని చెప్పి వాళ్ళే ఇచ్చారు. ఎన్నికల కమిషను, జిల్లా కలెక్టర్ యంత్రాంగం ఇచ్చింది. అంటే నీకెక్కడదయ్యా అంటే మీడియా వాళ్ళు ప్రపంచం గుడ్డిపోదు కదా. ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి, ప్రతిపక్షాన్ని బతికిస్తాకి ఆంధ్రజ్యోతిలో ఉంటారు, ఈనాడులో ఉంటారు, TV5లో కూడా ఉంటారు మనుషులు. వాళ్ళు జర్నలిజం మీ దగ్గర జీతానికే పనిచేస్తారు తప్పితే అంతరాత్మ ధర్మానికే పనిచేస్తుంది. ప్రజాస్వామ్యాన్ని చంపేస్తుంటే, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంటే వాళ్ళ అంతరాత్మ కూడా ఒప్పుకోదు. ఇట్లాంటివన్నీ వాళ్ళే సాయం చేస్తుంటారు. 6,716 TDP అంట, 683 YCP అంట. ఇది అర్థం కావట్లేదా? పులివెందుల నియోజకవర్గంలో, పులివెందుల మండలంలో 7,638 ఓట్లు లెక్కెట్టుకుంటే 683 YCP కి పడినాయి అంట, 6,716 TDP కి పడినాయి అంట. ఎంతకన్నా మీకు సిగ్గిపోవడం ఇంకేమన్నా ఉంటుందా అని అడుగుతున్నాను. ఇది ఓటర్ల టర్నౌట్ అయితే ఇంకో విచిత్రం కూడా చెప్తాను. మొత్తం ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే ఎన్నికల కమిషను, ఈ ముగ్గురు కలిసి ఏ మీడియా ఛానల్ని ఆఖరికి అలా భజన చేసేటువంటి భజన బృందాన్ని కూడా లోపలికి వెళ్ళనివ్వల. ఏ బూత్లోకి దాదాపు 15 బూతులు ఉన్నట్టున్నాయి. ఏ బూత్లోకి ABN కానీ, TV5 కానీ, ETV కానీ ఏ కెమెరాని లోపలికి వెళ్ళనివ్వల. సాధారణంగా ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? ధర్మబద్ధంగా, పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఎన్నికల్ని మేము జరుపుతున్నాము, ప్రజాస్వామ్యాన్ని బతికిస్తున్నామని చెప్పటానికి సాక్ష్యం కోసం అందరూ ఏ ఛానల్ ఉంటే ఆ ఛానల్ లోపలికి వెళ్ళి తీసుకోండియా అని చెప్తారు. ఎవడు వెళ్ళొద్దని వాళ్ళే ఒక కెమెరాలో తీసి సాధారణంగా ఏం చేస్తారంటే ఇట్లాంటివన్నీ DDRC.